దేవుని దూషించుటకును ఆయన నామమును ఆయన గుడారమును పరలోక నివాసులను దూషించుటకును అది నోరు తెరిచెను. నోరు ఇవ్వబడింది కదా అని చెప్పి ఈ నోటిని ఇష్టానుసారంగా వాడవద్దు అని ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఈ ఘట సర్పానికి, ఈ క్రూర మృగానికి నోరు ఉంది కదా అని చెప్పి ఇష్టానుసారంగా ఈ నోటిని వాడుతూ ఉన్నారు. దయచేసి మనం హెచ్చరించబడుతున్నాం. మన మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మాటలు చూచి మాట్లాడాలి. దయచేసి నేను మనవి చేస్తున్నాను పిల్లరా. దేవునికి వాక్యం సెలవిస్తుంది, వినుటకు వేగిరపడాలి, మాట్లాడడానికి నిదానించాలి. నిదానించకుండా మాట్లాడడానికి వీల్లే. ఇంకా ఈ యొక్క సముద్రంలో చూసిన క్రూర మృగానికి ఉన్న లక్షణాలు ఏమిటి అనగా, పరిశుద్ధులతో యుద్ధము చేయను, వారిని జయింపను, దానికి అధికారం ఇవ్వబడెను. చివరి దినాల్లో దేవుని కొరకు జీవించే వారితో యుద్ధం చేస్తాడు ఈ యొక్క క్రూర మృగం అనగా క్రీస్తు విరోధి. అయినప్పటికీ కూడా వారు ప్రభు కొరకు జీవిస్తారు. ఇద్దరు సాక్షులను జయించాలని, ఇద్దరు సాక్షులను దేవునికి దూరం చేయాలని ఎంతో ప్రయత్నం చేశాడు ఈ సాతానుడు ప్రియులరా. చివరికి ఇద్దరు సాక్షులను చంపివేశాడు. ఈ దినాల్లో కూడా ప్రభువు కొరకు యథార్థంగా జీవించాలి అని అంటే ఎన్నో కష్టాలు నష్టాలు పడవలసి వస్తుంది. రాజీ పడితే చాలు లోకంలో చలామణి కావచ్చు, ఇష్టానుసారంగా జీవిస్తే చాలు మనం మన యొక్క జీవితాల్లో కనుక బాగుగా జీవించవచ్చు. ప్రభువు కొరకు జీవిస్తున్నాను ఇన్ని కష్టాలా, ప్రభువు కొరకు జీవిస్తున్నాను ఈ అనారోగ్యమా, ప్రభువు కొరకు జీవిస్తున్నాను దీనిని అనుభవించాలా అనే భక్తులను ఎంతోమందిని మనం చూస్తూ ఉన్నాం. అవును ప్రియులరా, ఈ శ్రమ కొద్ది కాలమే. అమ్మా బాబు, ఈ శ్రమ కొద్ది కాలమే. నిత్య మహిమకు నువ్వు ఎదురు చూస్తున్నావు, నిత్య మహిమలో నువ్వు పాలు పంపులు పొందబోతున్నావని ఎరిగి ఈ శ్రమల గుండా వెళ్ళడానికి నువ్వు తీర్మానం చేసుకోవాలి. ఎంతకాలం ఈ అప్పుల బాధలు, ఎంతకాలం ఈ అనారోగ్యం, ఎంతకాలం ఈ శ్రమలు అని నిస్పృహ నిరాశలో కృంగిపోయిన వారిని అడుగుతున్నా అండి. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లెమ్మ, శ్రమల గుండా వెళుతున్నావా? అనారోగ్యం గుండా వెళుతున్నావా? తట్టుకోలేని పరిస్థితుల గుండా నువ్వు వెళుతున్నావా? దయచేసి నువ్వు బాధపడవద్దు. ఆ ప్రభు వారి భూలోకంలో అనేక శ్రమలు పొందారు. ఆయన మనకు మాదిరి చూపించారు. ఆయన చూపించిన అడుగు జాడల యందు మనం నడుస్తూ ఆ ప్రభు యొక్క సన్నిధానంలోనికి సిద్ధపడాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను.
నీ జీవితంలో దేవుడు నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడు.
तुम्हारे जीवन में परमेश्वर आपको कितना प्रेम करता है।
దేవుడు ఆదాంని ఎంతగా ప్రేమించాడు.
परमेश्वर ने आदाम से कितना प्रेम किया।
దేవుడు ఆదాం చుట్టూన్న వాతావరణం ఎంత గొప్ప వాతావరణం ఇచ్చాడు.
परमेश्वर ने आदाम के चारों ओर कितना अच्छा निसर्ग दिया, कोई पाप नहीं।
ఏ పాపం లేదు, ఏ టెన్షన్.